నమస్తే. హైదరాబాద్ నగరానికి కూతవేటు దూరంలో ఉండే పార్లమెంటు నియోజకవర్గం చేవెళ్ల. అర్బన్, రూరల్ ప్రాంతాల కలయికతో ఉండే ఈ సెగ్మెంట్లో రాజకీయాలు విభిన్నంగా ఉంటాయి. హేమాహేమీలైన కొండా వెంకటరంగారెడ్డి, కొండా లక్ష్మారెడ్డి, ఇంద్రారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి వంటి వారు ఈ ప్రాంతం వారే. ఆంధ్ర ప్రాంత సెటిలర్లు ఇక్కడ అభ్యర్థుల గెలుపోటముల్లో చాలా కీలక పాత్ర పోషిస్తారు. 2009లో చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి కానీ అంతకు ముందు కానీ రెడ్డి సామాజిక వర్గమే ఇక్కడ ఆధిపత్యం చెలాయిస్తోంది. ఇక్కడ నుంచి 2009లో ఎస్ జైపాల్ రెడ్డి విజయం సాధించి చేవెళ్ల మొదటి ఎంపీగా గుర్తింపు పొందగా 2014, 19 లోక్సభ ఎన్నికల్లో వరుసగా 2 సార్లు brs అభ్యర్థులు గెలిచారు. 2014లో కొండా విశ్వేశ్వర్రెడ్డి, 2019లో రంజిత్ రెడ్డి విజయం సాధించారు. మారిన రాజకీయ పరిణామాలతో kondavishweshwarreddy బీజేపీలోకి వెళ్లగా రంజిత్ రెడ్డి congress పార్టీలో చేరారు. ఇప్పుడు ఇద్దరు నేతలు కూడా ఆయా పార్టీల నుంచి చేవెళ్ల ఎంపీ అభ్యర్థులుగా రంగంలోకి దిగనున్నారు. ఈ మాజీ brs నేతలను ఎదుర్కొనేందుకు గులాబీ పార్టీ మూడోసారి కొత్త అభ్యర్థిని ఎంపిక చేసింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రాజకీయంగా గుర్తింపు ఉన్న ముదిరా సామాజిక వర్గానికి చెందిన kasanignaneshwar ను అభ్యర్థిగా ఖరారు చేసింది. congress, బీజేపీలు రెడ్డి సామాజిక వర్గానికి టికెట్స్ ఇస్తే brs మాత్రం వ్యూహాత్మకంగా ఒక బీసీ అభ్యర్థిని బరిలో నిలిపింది. దాంతో చేవెళ్ల రాజకీయం చర్చనీయాంశమైంది. మరి చేవెళ్లను చేజిక్కించుకునేది ఎవరు? చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేరిలింగంపల్లి, చేవెళ్ల, పరిగి, వికారాబాద్, తాండూరు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఇందులో చేవెళ్ల, వికారాబాద్ ఎస్సీ రిజర్వ్డ్ కాగా మిగిలినవి జనరల్. ఈ 7 స్థానాలకు గాను మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేరిలింగంపల్లి, చేవెళ్ల అసెంబ్లీ సెగ్మెంట్లలో గులాబీ ఎమ్మెల్యేలు ఉండగా పరిగి, తాండూరు, వికారాబాద్లో congress ఎమ్మెల్యేలు ఉన్నారు. 2019 ఎన్నికల లెక్కల ప్రకారం ఇక్కడ మొత్తం ఓటర్ల సంఖ్య 24,43,112 మంది. వీరిలో పురుషులు 11,78,288 మంది, మహిళా ఓటర్ల సంఖ్య 12,64,594 మంది. ఇప్పుడు ఆ సంఖ్య దాదాపు 30 లక్షల వరకు ఉండొచ్చని అంచనా. వీరిలో 63% హిందువులు, 15.5% ముస్లిమ్స్, క్రిస్టియన్స్ 2.7%, ఎస్సీ ఎస్టీలు దాదాపు 20% ఉన్నారు. ముఖ్యంగా దాదాపు 5 లక్షల మంది ముస్లిం ఓటర్లు ఉన్న ఈ నియోజకవర్గంలోని వారు ఏ పార్టీ వైపు మొగ్గితే ఫలితం ఆ పార్టీకి అనుకూలంగా ఉంటుందనే టాక్ ఉంది. గత అసెంబ్లీ ఫలితాలను కూడా బేరీజు వేసుకుంటున్న అభ్యర్థులు గెలుపు వ్యూహాలను అమలు చేస్తున్నారు. 4 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చేవెళ్ల నియోజకవర్గం పరిధిలో brs పార్టీకి 7,07,456 ఓట్లు రాగా congress పార్టీకి 6,09,527 ఓట్లు వచ్చాయి. brs 4 స్థానాల్లో గెలవగా congress 3 స్థానాల్లో విజయకేతనం ఎగురవేసింది. ఇక బీజేపీకి అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 3,35,504 ఓట్లు మాత్రమే పడ్డాయి. congress brs మధ్య 1,00,000 ఓట్లు మాత్రమే తేడా ఉండటంతో ఆపరేషన్ ఆకర్షణ ముమ్మరంగా చేపట్టిన హస్తం పార్టీ పార్లమెంటు గోల్ కొట్టేందుకు ప్రత్యేక పథకం రచిస్తోందని చెబుతున్నారు. వాస్తవానికి chevella congress కి పట్టున్న స్థానం. congress దిగ్గజ రాజకీయ నాయకులు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం ఇది. అయితే గత రెండు ఎన్నికల్లో స్థానిక పరిస్థితుల్లో ఇతర కారణాల వలన brs విజయం సాధించింది. అయితే ఈసారి ఇక్కడ గులాబీ గెలుపు అంత ఈజీ కాదని చెప్పొచ్చు. గతంలో brs అభ్యర్థులుగా పోటీ చేసిన ఇద్దరు నేతలు ఇప్పుడు ఇతర పార్టీల నుంచి పోటీ చేస్తుండటం brs కు కాస్త ఇబ్బందికరంగా మారింది. కొంత క్యాడర్, లీడర్లు ఆ నేతలతో వెళ్లిపోయారు. ఇప్పుడున్న సొంత పార్టీ నేతలు సంపూర్ణంగా సహకరిస్తే తప్ప గెలిచే ఛాన్స్ లేదు. దీనికి తోడు గత 5 ఏళ్లలో చెప్పుకోదగ్గ అభివృద్ధి లేకపోవడం గులాబీ పార్టీకి ఇబ్బందిగా మారనుంది. ఇక్కడి నుంచి brs అభ్యర్థిగా kasanignaneshwar పోటీ చేస్తున్నారు. రెడ్డి సామాజిక వర్గం ఆధిపత్యం చూపే ఈ నియోజకవర్గంలో బీసీ అభ్యర్థి అయిన జ్ఞానేశ్వర్ ఎలా నెట్టుకొస్తారో చూడాలి. అలాగే chevella ఎంపీ నియోజకవర్గ పరిధిలోని శేరిలింగంపల్లి, రాజేంద్రనగర్, మహేశ్వరం, chevella అసెంబ్లీ సెగ్మెంట్లలో brs ఎమ్మెల్యేలు ఉన్నారు. మెజారిటీ ఓటర్లు పట్టణ ప్రాంతంలో ఉండటంతో ఖచ్చితంగా తమకు కలిసి వస్తుందని brs అంచనా వేస్తోంది. ఇక bjp విషయానికి వస్తే ఆ పార్టీ అభ్యర్థిగా రంగంలో ఉన్న మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డికి నియోజకవర్గంలో విస్తృత సంబంధాలు ఉన్నాయి. ఎంపీగా పనిచేయడం, కుటుంబ రాజకీయ నేపథ్యంతో పాటు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున బంధుగణం ఉన్న విశ్వేశ్వరరెడ్డి వ్యక్తిగత ఇమేజ్తో గెలుస్తాననే ధీమాతో ఉన్నారు. గత ఎన్నికల్లో తక్కువ తేడాతో ఓడిపోయారనే సానుభూతితో పాటు గతంలో ఆయన ఎంపీగా చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రధాని నరేంద్ర మోదీ మ్యాజిక్, జాతీయ అంశాల వల్ల బీజేపీకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు విశ్లేషకులు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క చోట కూడా bjp గెలవకపోవడం, brs congress ను ఢీకొట్టగల స్థాయిలో యంత్రాంగం లేకపోవడం మైనస్ కావచ్చు. అందుకే గత ఎన్నికల అనుభవాలను దృష్టిలో ఉంచుకొని క్షేత్రస్థాయిలో ప్రజలతో మమేకమయ్యేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న విశ్వేశ్వర్ రెడ్డి స్థానిక నినాదంతో తన గెలుపు అవకాశాలను మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక congress chevella సీటును తన ఖాతాలో వేసుకునేందుకు పగడ్బందీగా పావులు కదుపుతోంది congress. ఈ ఎన్నికల్లో ప్రత్యర్థులను మట్టి కరిపించాలనే లక్ష్యంతో సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డిని పార్టీలో చేర్చుకొని టికెట్ ఇచ్చింది congress. chevella congress అభ్యర్థిత్వం ఖరారైన వెంటనే రంగంలోకి దిగిన రంజిత్ రెడ్డి స్థానిక నేతలతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. కొత్తగా పార్టీలోకి రావడంతో సీనియర్ congress నేతలతో సమన్వయం కోసం అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు రంజిత్ రెడ్డి. దీంతో పాటు ఎంపీగా 5 ఏళ్ల పాటు brs నేతలతో సన్నిహితంగా వ్యవహరించడం వల్ల క్షేత్రస్థాయిలో నేతలు, కార్యకర్తలు కూడా రంజిత్ రెడ్డికి బాగా దగ్గరయ్యారు. గత 5 ఏళ్లుగా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండటం, పార్టీలకు అతీతంగా తనకు మద్దతు దక్కుతుందని విశ్వాసంతో ఉన్నారు రంజిత్ రెడ్డి. అలాగే రేవంత్ స్పెషల్ ఫోకస్ చేయడం congress కు కలిసి వస్తోంది. అన్నింటికంటే ముఖ్యంగా Maheshwaram Congress incharge Laxma Reddy alias KLR ఈ chevella సీటును చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎలాగైనా సరే కేవలం మహేశ్వరం నుండే 50,000 మెజారిటీ తీసుకొస్తానని భీష్మించు కూర్చున్నారు klr. గత ఎన్నికల్లో మహేశ్వరం నుంచి ఓడిపోయిన ఆయన ఈ ఎంపీ ఎలక్షన్స్ లో మాత్రం తన సత్తా చాటాలనే కసితో ఉన్నారు. అయితే congress లో అంతర్గత కుమ్ములాటలు, సిట్టింగ్ ఎంపీగా చేసిన అభివృద్ధి పెద్దగా లేకపోవడం, brs నుంచి congress లోకి ఫిరాయించడం రంజిత్ రెడ్డి కొంప ముంచుతాయని ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు పూర్తి తేడా ఉంటుంది. అది జాతీయ స్థాయిలో ప్రధానిని ఎన్నుకునే ఎన్నికలు. దీంతో congress bjp మధ్య ఫైట్ జరగనుంది. ఎవరు గెలుస్తారనేది పక్కన పెడితే గులాబీ పార్టీకి ఉన్న స్థానిక బలం, కొండా విశ్వేశ్వరరెడ్డికి ఉన్న ఇమేజ్, congress కి ఉన్న అధికారం, వీటి మధ్య chevella పోరు రసవత్తరంగా మారింది.